కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. నిజమే, కృషి చేసిన వారు ప్రతి ఒక్కరూ ఋషులయ్యారు. సాధించి వారు అద్భుతమైనటువంటి గమ్యాన్ని చేరిన వారు ఉన్నారు. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నారు. సాధన చేస్తే ఈ భూమి మీద సాధించలేదంటూ ఏమీ లేదు. కాబట్టి మనిషిని మహనీయుడిగా మార్చే కొన్ని నియమాలు, కొన్ని సూత్రాలు ఉన్నాయి. మహనీయుడవడం ఒక గమ్యం కాదు, అది ఒక సాధన. మహనీయత్వం మనలోనే ఉంది. దాన్ని వెలికి తీయాలి అంటే సాధన చేయాలి, మనిషి కృషి చేయాలి. మహనీయుడనగా కేవలం విజయవంతుడవడం కాదు, విలువలతో, నియమాలతో, ఆత్మశుద్ధితో జీవించేవాడు. మనిషి లోపలి దివ్యత్వాన్ని వెలికితీసే మార్గదర్శకాలు కొన్ని ఉన్నాయి. అవి చేస్తే మనిషి ఆధ్యాత్మికంగా, నైతికంగా ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకుంటాడు. ఈశ్వర ప్రణిధానం, ప్రతి కార్యాన్ని దేవునికి అర్పణగా భావించడం ఈశ్వర ప్రణిధానం. నేనే చేస్తున్నాను అనే అహంకారాన్ని విడిచి ఫలితాన్ని భగవంతునికి సమర్పించడం మనస్సుకు శాంతినిస్తుంది. ఇది వినయాన్ని, విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే శాస్త్రాధ్యయనం మాత్రమే కాదు, మన ఆలోచనలు, మన ప్రవర్తనలను పరిశీలించడం కూడా. ఇది మనలో జ్ఞానాన్ని, వివేకాన్ని పెంచి జీవన దిశను సరిచేస్తుంది. తపస్సు, నియమం, క్రమశిక్షణ, ఆత్మనిగ్రహం కలిగిన జీవనం తపస్సు. కష్టాలను సహించి లక్ష్యాన్ని చేరే శక్తిని ఇది ఇస్తుంది. తపస్సు మనస్సును దృఢంగా చేస్తుంది. సంతోషం, బాహ్య పరిస్థితులపై ఆధారపడని అంతరానందమే నిజమైన సంతోషం. సంతోషంగా ఉండే వ్యక్తి చుట్టూ ఉన్న వారికి కూడా సానుకూలతను పంచుతాడు. శౌచం, శరీర శుభ్రతతో పాటు మనస్సు పవిత్రత కూడా అవసరం. అసూయ, ద్వేషం, లోభం వంటి మలినాలను తొలగించడం నిజమైన శౌచం. అహింస, మనసులో, మాటలో, చేతల్లో హింస లేకపోవడం అహింస. దయ, కరుణ, సహనాన్ని పెంపొందించే మహత్తర సూత్రం ఇది. సత్యం. సత్యం జీవనానికి మూలస్తంభం. సత్యవంతుడు ఎప్పుడూ భయపడడు. సత్యం విశ్వాసాన్ని నిర్మిస్తుంది, గౌరవాన్ని తెస్తుంది. బ్రహ్మచర్యం, ఇంద్రియ నియంత్రణ, శక్తిని ఉన్నత లక్ష్యాల వైపు మళ్లించడం బ్రహ్మచర్యం. ఇది ఆత్మశక్తిని పెంచి వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా చేస్తుంది. అపరిగ్రహం, అవసరానికి మించి సొమ్ము, వస్తువులపై ఆసక్తి పెట్టకపోవడం అపరిగ్రహం. ఇది మనస్సుకు స్వేచ్ఛను, తృప్తిని ఇస్తుంది. ఈశ్వర ప్రార్థన. ప్రార్థన మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. కృతజ్ఞత, వినయం, భక్తిభావాన్ని పెంచుతుంది.
రోజువారీ ప్రార్థన మనసులో దైవస్మరణను స్థిరపరుస్తుంది. ఇలా మనిషి ప్రతిరోజు ఆధ్యాత్మిక నడకలో మార్గదర్శకంలో నడిస్తే, ఆచరణలో పెట్టినప్పుడు మనిషి లోపలి చైతన్యం వికసిస్తుంది. మహనీయత్వం బయట సంపాదించేది కాదు, లోపల పెంచుకోవాల్సిన గుణాల సమాహారం. మనిషి శాంతిమయంగా మహోన్నతంగా జీవించడానికి, ధర్మబద్ధంగా జీవించడానికి ఇలా ప్రయత్నిస్తే ప్రతి మనిషి కృషివలుడు అవుతాడు. కృషి చేస్తే ఉన్నతంగా ఉన్నత శిఖరాలపై కూర్చుంటాడు. కాబట్టి ఇలా కృషి చేయడానికి ప్రయత్నిద్దాం, ఉన్నత శిఖరాలను అధిరోహిద్దాం. జై గురుదత్త.